సింహము పండుకొని ఉంది అనుకోవద్దని మీరు. సింహం జూలు విడిపించినప్పుడు తెలుస్తుంది మీ కథ, దాని కథ, సింహం కథ. మేము చెప్తున్నాము ఒకటే, ఏం చేసుకుంటా జెడ్పీటీసీ ఏం కాదు, ఆ జెడ్పీటీసీ ఒరిగింది ఏం లేదు. ఇప్పుడు వస్తుంది టైం ఖచ్చితంగా. మా జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యాక్షన్ ఉండకూడదు అనే విధంగా పరిపాలన చేసిన 5 సంవత్సరాలు. ఇప్పుడు అక్కడ లోకల్ జనాలుగాని అంటున్నారు, 25 సంవత్సరాలు ప్రశాంతంగా ఉన్నాం, రాయలసీమ ప్రశాంతంగా ఉంది, ఎక్కడ ఫ్యాక్షన్ లేకుండా జరుగుతుంది. ఇప్పుడు లోకేష్ గారు వచ్చి ఇప్పుడు ఫ్యాక్షన్ చేస్తున్నాడు అంటే రాయలసీమ ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉండకూడదు అనే విధంగా ఆయన భయభ్రాంతులు చేసి ఆయనకి ఎప్పుడు గొడవలు పడి నరుక్కుంటుంటేనే ఆయనకి ప్రశాంతత ఉంటుంది. ఎందుకంటే ఆయన ఏడో ఇప్పుడు ఉన్నాడు కాబట్టి మన ఆంధ్రలో చూస్తున్నాం ఆయన్ని, లోకేష్ గారిని. ఆయన ఈ అధికారం పోతే ఎక్కడుంటాడో, అమెరికాలో ఉంటాడో తెలియదు, సింగపూర్లో ఉంటాడో మనకు తెలియదు. కానీ ఇక్కడుండే మాత్రం లోకల్ చేసిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా దానికి 10 ఇంతలు అనుభవిస్తారు. ఇదేమన్యాయం ఇది? ఎంత ఏజెంట్లు లేకుండా, ఏజెంట్లు లేడీస్ మహిళలు కూడా ఏజెంట్లు లేస్తారంటే పోలీసులు ఇంత వివక్ష చూపించేది చాలా అన్యాయం అని చెప్తున్నాం. ఒక ఎస్పీ, ఒక కలెక్టర్ గారు, ఒక డిఐజీ గారు, ఎంత మీరు ఐఏఎస్లు ఐపీఎస్లు చదివింటే, ఎంత కష్టపడి చదివింటే, రాజ్యాంగాన్ని తిరిగి రాసింటేనే కదా మీరు అధికారంలో ఉండేది మీరు. అలాంటిది ఈరోజు మీరు ఒక్క పార్టీకి కొమ్ము కాసి వాళ్ళు చెప్పిన మాటలని, లోకేష్ గారు చెప్పిన మాటలని మీరు చేసేది ఏం చేస్తున్నారు? మీ డ్యూటీలో మీరు ఇప్పుడు ఉండే 30 సంవత్సరాలు ఉంటారు మీ డ్యూటీలో. ప్రభుత్వం మీ దగ్గర 6 ప్రభుత్వాలు పోతే మీరు రిటైర్డ్ అవుతారుకే. అలాంటిది మీరు ఈరోజు అంత అన్యాయంగా కాళ్ళు ప్రజల కాళ్ళు పట్టుకుంటుంటే అసలు ఒప్పుకోకుండా వాళ్ళని కాళ్ళతో తన్నే విధంగా డిఎస్పీ గారు అయితేనేమి ఏ కొడకల్లారా కాల్చి పారేస్తా అని అంటాడు ఆయన. అదేం భాష అండి అది? ఓటు ఎవరైనా కానీ ఈసీ ఎలక్షన్ కమిషనరు ప్రశాంతంగా సజావుగా జరపాలి కానీ అంటే మనసును కొట్టడము తన్నడము ఇది ఎక్కడా చూడలేదండి. ఇంత అరాచకమైన పరిపాలన, ఈ బీభత్సమైన పరిపాలన చూడలేదు. పాకిస్తాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్లో కానీ ఇంత అన్యాయంగా వాళ్ళు కానీ చేయరు ఇంత బీభత్సంగా. దానికన్నా మన ఆఫ్ఘనిస్తాన్ కింద ఇంకా అధ్వానంగా మన ఆంధ్ర రాష్ట్రం ఉంది. యావత్ భారతదేశమే చూసింది నిన్న ఏం జరుగుతున్నది అనేది. ఒక్క మీడియానే కానీ, ఒక్క కెమెరానే కానీ, ఒక్క మనిషినే కానీ అక్కడ పోనీకుని ఉంటే ఓన్లీ సోషల్ మీడియా. ఎందుకంటే సెల్లులు ఉన్నాయి కాబట్టి బయటకు వస్తుంది అవన్నీ. ఆ సెల్లులు కానీ లేకుంటే ఏం జరుగుతుందో తెలియదు. ఆ సెల్లులో వచ్చిన వాటిలే మీడియాలో చూపిస్తున్నారు కాబట్టి ఈరోజు మీదంతా మీరు ఏం చేసి జరుగుతుందో చూస్తున్నారు జనాలు. ఖచ్చితంగా 2029 మీకే మీకు ఖచ్చితంగా దానికి రెండింతలు ఇప్పుడు ఎవరు తన్నినారో, ఎవరు తిట్టినారో, ఎవరు ఏమి ఇదంతా కొడుకులానా అని అన్నారో వాళ్ళకు ఖచ్చితంగా 2029 తర్వాత మీకు ఉంటుంది. మీరు మంచి పరిపాలన చేస్తే బాగుంటుంది అనే విధంగా చేస్తున్నాం. ఇప్పటికే దాదాపు 2 లక్షల కోట్లు మీరు 14 నెలలు అయింది, 2 లక్షల కోట్లు అప్పులు చేసినారు. ఆ అప్పులంతా ఎవరు తిన్నారు? మీ కార్యకర్తలు మీరే. ఎక్కడైనా టెండర్ పిలిస్తే హెచ్ఎన్ఎస్ఎస్ కాలుకి దాదాపు 800 కోట్లు 900 కోట్లు పిలిచినారు. ఒక్క టెండర్ అని పిలిచినారా? అన్ని నామినేట్గా ఇచ్చి మీ కార్యకర్తలకి మీ ఎమ్మెల్యేలకి మన పందికొక్కలా దోచుకుంటున్నారు. ఎక్కడ చూసినా కానీ అసలు టెండర్ లేకుండా అట్లా వందల కోట్లు వేల కోట్లు నామినేటెడ్గా ఇచ్చి ఈరోజు మీ కార్యకర్తలు మీ నాయకులు మేపుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అప్పులు లక్షల లక్షల అప్పులు లక్షల కోట్ల అప్పులు చేస్తున్నారు. కానీ ఎక్కడైనా డెవలప్మెంట్ అయిందంటే ఎక్కడా లేదు. ఇదే ఆలూరులో మా హెడ్ క్వార్టర్ ఆలూరులో ఇప్పుడు అరికే రోడ్డు పోదాం పండి, అదేవిధంగా పెద్ద పెద్ద హోతూరు దగ్గర పోదాం పండి, రోడ్లు నొడంలో ఏ రోడ్డు కానీ పోదాం పండి, నొడంలో గుంతలు పడినాయి. ఇవన్నీ కనపడవా? అంటే ఆ పులివెందుల ఎన్నిక మాత్రమే కనపడుతుందా? ప్రజల్ని ఎన్నుకోండి, ప్రజలు ఓట్లు వేయాలా? ప్రజలు మీరు సంక్షేమ పథకాలు చేస్తే సంతోషంగా ఓటు వేసి మిమ్మల్ని గెలిపిస్తే అది మిమ్మల్ని ఒక ప్రజా నాయకులు అంటారు. ఇది.